Hello everyone, welcome to my channel Samantha vlogs. ఇవాళ చూపించబోయే రెసిపీ ఏంటంటే నాటుకోడి కూర అండి. నేను దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తాను. అలాగే ఇవాళ నాటుకోడి గుడ్లు షేర్ ఉంటుంది కదండి, అది కూడా ఎలా చేస్తారో చూపించబోతున్నాను. ఫ్రై అన్నమాట అది. ఫస్ట్ అయితే బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ తీసుకొని ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న వేసుకొని ఫ్రై అయ్యాక త్రీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఎందుకంటే నాన్ వెజ్ కదండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను త్రీ స్పూన్స్ వరకు తీసుకున్నాను. మీరు ఒకవేళ ఈ చికెన్ని బట్టి మీరు తీసుకోండి ఎంత పడుతుందనేది. నేనైతే త్రీ స్పూన్స్ తీసుకున్నాను. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, గుడ్ల షేరు అని చెప్పాను కదండి, ఇది కోడిని కోసినప్పుడు వస్తాయి కదండి అదనమాట. ఇప్పుడు లివర్ ఇంకా గుడ్ల షేరు ఇవన్నీ కూడా ఆయిల్ వేసుకొని బాండిల్లో దానిలో ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చిటికెడు పసుపు వేసుకున్నాను. ఫస్ట్ ఎగ్స్ వేసుకోకూడదండి. ఫస్ట్ అయితే ఇవి వేసుకున్న తర్వాత ఇంకా ఏమంటే లివర్ కానీ, ఇంకా ఇది గుడ్ల షేరు పేగుల్లాగా ఉంటాయి కదండి అవి కానీ, అవి వేసుకున్న తర్వాత అది కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక ఎగ్స్ వేసుకోవాలన్నమాట. ఈలోపు అది ఫ్రై అయ్యేలోపు మనము ఈ పచ్చివాసన పోయాయి కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే చికెన్ని వేసేసుకుంటున్నాను. చికెన్ కాల్పిచ్చి కొట్టించారనమాట అండి. ఒక స్పూన్ వరకు, చిన్న స్పూనేనండి, పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి మనము. చికెన్ కూడా కొట్టించేటప్పుడు కొన్ని నాటుకోడి అంటారు కానీ అది నాటుకోడి కాదో చూసి తీసుకోవాలండి. అందుకనే ఈ నార్మల్ లోకల్లో నాటుకోడి అంటారు కానీ అంత పర్ఫెక్ట్గా ఉండట్లేదని వేరే దగ్గరికి వెళ్ళి మరి తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. ఇందులోనే తగినంత రాళ్ళుప్పు తీసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. మనము ఏం వాటర్ యాడ్ చేయక్కర్లేదండి, మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న దాంట్లోనే వాటర్ ఉంటాయి కాబట్టి మనకు దీనికి ఉడికేదంతా సరిపోతుంది. ఈలోపు ఉడికేలోపు మనము ఇప్పుడు చూసారు కదండి, దీంట్లోనే నేను కారం కూడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట ఈ గుడ్ల షేర్లో. ఇక హాఫ్ ఉడికాక మనము ఈ గుడ్ల షేర్ వేయాలన్నమాట. ఎందుకంటే అసలు కదిలించకూడదండి. ఎందుకు కదిలించకూడదంటే ఆ గుడ్లంతా చితికిపోతాయి అన్నమాట. అలాగే ఒక టూ మినిట్స్ వరకు వదిలేయాలి. ఇప్పుడు లైట్గా ఉడికిన ఈ చికెన్లో మనం కారం యాడ్ చేసుకుందాము. నేనైతే ఫోర్ స్పూన్స్ వరకు, అంటే స్పూన్ తోటైతే నేనైతే పెద్ద గరిటెతోటి ఒక్క గరిటె వరకు కారం తీసుకున్నాను. చికెన్ మొత్తము వన్ అండ్ హాఫ్ కేజీ పైనే ఉందన్నమాట. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాము.
ఈలోపు ఈ గుడ్ల షేర్ కూడా చూద్దాము. లైట్గా అది కూడా ఆవిరికి ఉడికినట్టు అయిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం లైట్గా కలుపుకుందాము. ఇందులో ఒక టీ టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాని నిండా వాటర్ వేసుకున్నాం అనమాట. ఎందుకంటే అడుగండి మాడిపోకుండా అడుగంటేసి. ఈలోపు కారం కూడా ముక్కలకు బాగా పట్టేసింది చూసారా. ఇందులో టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నామండి ముక్కలు, అవి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందామండి. ఫైనల్గా చూసారా, చికెన్ గ్రేవీ ఇలా వచ్చేసింది అనమాట. ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. నేను ఆల్రెడీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అండి, కొబ్బరి ఇంకా చెక్క లవంగాలు ధనియాలు ఇవన్నీ కూడా. మసాలా కూడా మనం ఇంట్లో చేసుకున్న మసాలా వేస్తే ఆ టేస్టే వేరే ఉంటుంది. కొద్దిగా చికెన్ మసాలా లైట్గా యాడ్ చేసుకున్నాను అనమాట పైనుంచి. మిగతాదంతా ఇంట్లో మాత్రం పట్టుకున్న మసాలా. స్మెల్ అయితే చేస్తుంటేనే అదిరిపోయింది నాటుకోడి కూర అసలు. ఇంకా దీనిలోకి సంగటి కానీ ఉంటే రాగి సంగటి ఎంత బాగా ఉంటుందో టేస్ట్ అయితే. కర్రీ అయితే సూపర్గా కుదిరిందండి. మీకు చాలా ఈజీగా చేసేయచ్చు. కాకపోతే ఇది ఉడకడం మాత్రం చాలా టైం తీసుకుంటుందన్నమాట. నార్మల్గా మనం కొనే చికెన్ అంత టైం తీసుకోదు, ఇది మాత్రం టైం ఎక్కువ పడుతుంది ఉడకడంకి. అంతే. ఇది బాగా ఉడికేలోపు మనము మూత పెట్టి ఉడికించేసుకుందాం. కొత్తిమీర వేసేసుకున్నాను అనమాట. పక్కన గుడ్ల షేర్ కూడా ఉడికిపోయింది, అది కూడా ఫ్రై దగ్గరకు అయిపోయింది. వాటర్ అంతా పోయింది చూసారా, లైట్గా ఉంది. అదంతా కూడా పోయే వరకు ఉంచుకోవాలి. లైట్గా కొత్తిమీర వేసేసుకున్నాను చూసారా. ఇప్పుడు కాబట్టి గుడ్లు ఎంత కలిపినా కానీ చిరగవండి. నార్మల్గా అయితే మనము ఇలా కలిపేలోపే పగిలిపోయాయి అనుకోండి, అసలు మనము అది చేయడం కూడా కుదరదు. నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, ఎంత బాగా ఉందంటే అసలుకి ఈ గుడ్ల షేరు ఫ్రై అయితే అదిరిపోయింది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.